హాయ్ అండి, అందరికీ నమస్తే. Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఎవరైతే రీవెరిఫికేషన్కి వెళ్ళున్నారో, పోయినసారి మీరు దివ్యాంగులు కాదు అని నోటీసులు తీసుకున్నారో, నలభై శాతం కన్నా తక్కువగా ఉండేవాళ్ళు మళ్ళీ అప్పీల్ చేసుకున్నారు కదా. ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళందరికీ మళ్ళీ నోటీసులు వస్తాయండి. ఎవరు మనకి నోటీసుల్ని అందించబోతున్నారు? ఏ డాక్టర్లు, ఎంతమంది డాక్టర్లు మనల్ని పరీక్ష చేయబోతున్నారు? రీ అప్పీల్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మనకి దివ్యాంగులకి పెన్షన్ ఇస్తున్నారా? మరి ఎంత వైకల్యం ఉంటే మనకి పదహైదు వేల రూపాయల పెన్షన్కి ఎలిజిబుల్ అవుతుంది? ఎన్టీఆర్ భరోసా మనకి పెన్షన్ ఎవరెవరికి ఎలిజిబుల్లో ఉంది? ఇలాంటి విషయాలన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? తప్పకుండా మన ఛానల్ని వాచ్ చేయండి. మీ సపోర్టు నాకెంతో ముఖ్యమండి. మీరు సపోర్ట్ చేయబట్టే నేను ఇంతవరకు వచ్చి మీతో ఇలా ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడగలుగుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోల్ని కొంచెం ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకే, మన టాపిక్లోకి వెళ్దామా? టాపిక్లో వెళ్ళినట్లయితే సదరం సర్టిఫికెట్ని రీవెరిఫికేషన్ చేసి అపీళ్లు చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి ఈ నెలలో తొమ్మిదో నెలలో పెన్షన్ అయితే అందరూ తీసుకున్నారు. ఓకే, కానీ రీవెరిఫికేషన్ అప్పీల్ తీసుకున్నారు కదా, నోటీసులు వచ్చి రద్దు చేయబడింది మీ మీకు పెన్షన్ అని, వాళ్ళు మళ్ళీ అప్లికే అప్పీల్ చేసుకోవాలన్నమాట. అప్పీల్ చేసుకుని ఉన్న వాళ్ళకి ఆల్రెడీ అప్పీలు రీవెరిఫికేషన్ లాగా మన సచివాలయం వాళ్ళు మీరు ఫలానా హాస్పిటల్కి వెళ్ళండి, ఫలానా డేట్లో మీరు వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోండి అని నోటీసులు ఇస్తారు. ఏది ఇదివరకు ఎవరైతే అపీల్ చేసుకున్నారో వాళ్ళందరికీ మళ్ళీ మేము నిజమైన దివ్యాంగులమండి, మాకు అర్హత ఉంది, ఏదో పొరపాటు జరిగినట్టుంది, సరిగ్గా మాకు చూడలేదు అని మనం మళ్ళీ అప్పీల్ చేసుకున్నట్లయితే ఐదు మంది డాక్టర్ల చేత మనకి మన దివ్యాంగతత్వం ఎంత ఉంది, ఏమి, పోయినసారి మనల్ని ముట్టుకోకుండా టెస్ట్ చేయకోకుండానే పంపించేశారు కదండి. ఈసారి ప్రత్యేకమైన బృందంతో డాక్టర్లు అందరూ కలిసి మనకి వెరిఫికేషన్ చేస్తారు, రీవెరిఫికేషన్ చేస్తారు. ప్రత్యేకమైన ఒక టీం ఉందన్నమాట. దరఖాస్తుల యొక్క రీవెరిఫికేషన్ కొరకు ఇక్కడ మెడికల్ ఆర్థోపెడిక్ digital assistant, P H D, medical ఆఫీసర్లు వంటి వాళ్ళు, వీరందరి ఆధ్వర్యంలో మీరు అపీలు చేసుకున్నటువంటి దరఖాస్తులు రీవెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతమంది డాక్టర్లు ఈసారి మనల్ని వైకల్యత్వం ఎంత ఉంది, అదే ఆర్థో, పిహెచ్ అట్లా ఉంటారు కదండి, వాళ్ళందరికీ ఈ ఐదు మంది బృందాల చేత చక్కగా కరెక్ట్ అయిన దివ్యాంగులు వెరిఫికేషన్ చేస్తారు. ఈ టీం మొత్తం మనల్ని క్షుణ్ణంగా పరీక్షించి మేము మనము నిజమైన దివ్యాంగులైతే మన పర్సంటేజ్ కూడా కరెక్ట్గా వేసి మనకి ఇస్తారనమాట. ఓకేనా? మరి మీ యొక్క సదరం సర్టిఫికెటు, అదేవిధంగా మీరు ఏదైనా వైద్యం చేయించుకున్నటువంటి సర్టిఫికెట్ను ఇచ్చి రీవెరిఫికేషన్ చేయించుకోవాలి. వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు మీరు కంపల్సరిగా ఏదైనా మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నట్లయితే వాటి సర్టిఫికెట్లు కూడా ఈ రీవెరిఫికేషన్కి తీసుకెళ్ళండి డాక్టర్ల దగ్గరికి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పేది అర్థమవుతుందా? మన సదరం పాత సదరం సర్టిఫికెట్తో పాటుగా మీరేమైనా మీకు ఇటీవల హెల్త్ ఇష్యూస్ వచ్చి అలా ఉంటే ఆ సర్టిఫికెట్లను కూడా తీసుకొని వెళ్ళండి. మీకు ఇచ్చినటువంటి రద్దు నోటీసు కంపల్సరిగా దీన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనకి గతంలో నోటీసులు ఇచ్చారు కదా, ఆ నోటీసు కూడా కంపల్సరిగా క్యారీ చేయండి. ఓకేనా? రద్దు నోటీసు. రెండోసారికి వెరిఫికేషన్ నోటీసు. ఇప్పుడైతే పెన్షన్ తీసేసుకున్నారు కానీ అప్పీల్ చేసుకున్నారు కదా, వాళ్ళు మళ్ళీ నోటీసులు ఇస్తారని చెప్పాను కదా, ఆ నోటీసులు కూడా తీసుకెళ్ళండి. గతంలో నోటీసు, ఇప్పుడు ఇచ్చిన నోటీసు తీసుకొని వెళ్ళండి. మీ కొత్త సదరం సర్టిఫికెట్ వస్తే దాన్ని కూడా తీసుకెళ్ళండి, లేదా పాత సదరం సర్టిఫికెట్ని కూడా తీసుకొని వెళ్ళండి. ఇవన్నీ తీసుకొని మీరు ఫలానా మనకు సచివాలయం వాళ్ళే చెప్తారనమాట, ఈ హాస్పిటల్కి వెళ్ళండి, ఈ డేట్లో వెళ్ళండి, ఫలానా చోట ఇంత టైంకి వెళ్ళండి అని సచివాలయం వాళ్ళు చెప్తారు కదండి. ఆ చెప్పినప్పుడు నేను చెప్పిన ఇవన్నీ తీసుకొని కనుక వెళ్తే మన పెన్షన్ ఎక్కడికి పోదు ఫ్రెండ్స్. చక్కగా పాత పర్సంటేజో ఇప్పుడు ఇంతమంది డాక్టర్లు మనకు అన్యాయం చేయరు. ఈసారి పక్కాగా ఒక ప్రత్యేకమైన టీమే వచ్చి మనల్ని పరీక్ష చేసి మన పెన్షన్లు మనకు వచ్చేలాగా చేస్తారు. ఇదండి ఈరోజు రీవెరిఫికేషన్ పెన్షన్ల గురించి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టు నాకు చాలా ముఖ్యమండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఎటువంటి డౌట్లున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. మీకు ఎటువంటి వీడియోలు కావాలి అది కూడా చెప్పండి ఫ్రెండ్స్, నాకు తెలియట్లేదు. తెలియజేసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే నేను దాన్ని చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. ధన్యవాదాలు. Thank you.